ఏదేమైనప్పటికీ నందమూరి తారక రామారావు గారు ఒక చిరస్మరణీయుడు. ఆయన తెలుగు పౌరుషానికి కానీ, ఆత్మగౌరవానికి కానీ, అదేవిధంగా అవినీతికి తావులేని ముఖ్యమంత్రిగా ప్రభుత్వం నడిపినటువంటి వ్యక్తి. ఆనాటి కాంగ్రెస్ పార్టీ అవినీతిని ఎలుగెత్తి ప్రజల దగ్గర పోయి చాటిన వ్యక్తి. అంతేకాకుండా క్రమశిక్షణకు మారుపేరు, తెలుగుదేశం పార్టీగా వ్యవస్థాపకుడిగా ఆయన ఆశయాల్ని, ఆయన యొక్క విధానాల్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పార్టీ కొనసాగుతుందంటే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి ఆ సందేశం, ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క వారసత్వంగా ఇచ్చినటువంటి ఆ యొక్క పార్టీ విధి విధానాలు, సిద్ధాంతాలే ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. అందులో భాగంగా పేదవాడి కోసం ఆయన తీసుకున్న అనేటువంటి నిర్ణయాలు, ఏ కమ్యూనిజమా సోష సోషలిజమా అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షాలు అడిగితే నాది మానవతావాదం అని చెప్పి చెప్పినటువంటి ఏకైక నాయకుడు, గొప్ప వ్యక్తి. మరి అలాంటి మహోన్నతునికి ఆ యొక్క ఆ సినీ రంగంలో ఆయన అందించినటువంటి, వేసినటువంటి పాత్రలతో పాటు సామాజిక హితం కోసం ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాల్ని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం. అది చరిత చరణం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి ఆయనతో కూడా ఆఖరి వరకు నాకున్నటువంటి సాన్నిహిత్యం మూలాన ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చాలని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా రూపకల్పన చేశాం. దీంట్లో మరి ధర్మవరం, హిందూపురం, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో కళ్యాణదుర్గం కానీ, సింగనమల లాంటి ఆ రోజు సాన్నిహిత్యం ఉన్న వ్యక్తులతో కూడా కమిటీ మరి పునర్నియామకం కూడా చేశాం. కొంతమంది ఇట్లా చనిపోయినారు ఉన్నటువంటి వాళ్ళు కూడా రేపో ఎల్లుండో మళ్ళీ కమిటీ సమావేశమై ఆహ్వాన కమిటీలు వేసి బాధ్యతలు తీసుకొని ఈ కార్యక్రమాల పట్ల పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీన్ని మనం పాత్రికేయులు కానీ, ఇతరత్ర రామారావు గారి మీద అభిమానం ఉన్న వ్యక్తులు కానీ, లేదా రామగారు రామారావు గారు సమకాలికులైనా సరే, లేదా ఆయన అభిమాన సంఘాల్లో ఉన్నటువంటి ఒకప్పటి అంటే ఇప్పటికి ఉద్ధతరమై ఉంటుంది అయినా వాళ్ళైనా, లేదా రాజకీయంగా తనతో సాన్నిహిత్యం ఉన్న వ్యక్తులకి అందరూ కూడా మనం చేస్తున్నాం. ఆ రోజు పార్టిసిపేట్ చేయండి. తర్వాత ఈ సినీ రంగంలో వివిధ రకాలుగా సేవలు అందించినటువంటి వ్యక్తుల యొక్క పేర్లని, అదేవిధంగా వాళ్ళ యొక్క వివరాలను కూడా సేకరించి అందజేయవలసిందిగా కమిటీకి మీ ద్వారా వాళ్ళని అభ్యర్థిస్తున్నాం.